Hello friends, welcome to my channel. వాటి వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉండటమే కాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. మనము అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ అరటిపళ్ళు అనేవి తినడానికే కాకుండా మనకి అందానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా అరటిపండు తినేసిన తర్వాత పై తొక్క ఉంటుంది కదా, ఆ పై తొక్క మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పై తొక్కను తీసుకుని దాని మీద ఇలా టూ రూపీస్ కాఫీ పొడి కానీ, లేదంటే మన ఇంట్లో ఏ కాఫీ పొడి ఉంటే ఆ కాఫీ పొడిని ఇలాగా మన తొక్క మీద ఇలా చల్లుకోవాలి. తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఇలా ఫేస్ మీద కనుక ఇలా రబ్ చేస్తూ కొద్ది కొద్దిగా మనం సర్క్యులర్ మూమెంట్స్ ఇచ్చుకుంటూ ఇలా ఫేస్ మీద కనుక పై పైన స్మూత్గా రుద్దుతూ ఉన్నట్లయితే మనకి ఫేస్ మీద ఉండేటటువంటి నలుపు పోవటమే కాకుండా మొటిమల వల్ల ఏర్పడినటువంటి మచ్చలు, ఇంకా మనకి ఎండ వల్ల చాలామందికి ఫేస్ మీద చర్మం అనేది కమిలిపోతూ ఉంటుంది కదా, అలాంటిదంతా కూడా మనకి నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి, కాంతివంతంగా ఉంటుంది. ఇందులో ఉండేటటువంటి అరటిపండు గుజ్జు ఉంది కదా, అది మన చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. తర్వాత కాఫీ పొడి అనేది మనకి చర్మం మీద ఉన్నటువంటి నలుపుదనం అనేది పోగొడుతుందండి. మనము వారానికి రెండు మూడు సార్లు కనుక ఇలా చేస్తే కనుక ఫేస్ మొహం మీద ఉండేటటువంటి మొటిమలు మచ్చలు పోవటమే కాకుండా మనకి చర్మం అనేది కాంతివంతంగా తయారవుతుందండి. అనేది మనం బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఉన్నటువంటి మెరుపుదనం అనేది వస్తుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా పంచదారని వాడుతూ ఉంటాం కదా, ఇలా పంచదార వాడినప్పుడు మనకి అందులోకి ఒక్కొక్కసారి చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఒక నాలుగైదు లవంగాలు ఇలా తీసుకుని ఆ పంచదారలో వేసేసి మూత పెట్టామనుకోండి, మనకి లవంగాల్లో ఉండే ఘాటుకి మనకి చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి.
ఉండటానికి
అంతేకాకుండా మనము డబ్బాలో మనము ఎక్కువగా పంచదార వేసి మూత పెట్టినప్పుడు స్పూన్ అనేది పట్టక మనకి ఇబ్బంది అవుతుంది కదా, అలాంటప్పుడు స్పూన్ స్పూన్ ఇలా పైకి వచ్చేలాగా మనం పెట్టినట్లయితే ఈ పంచదార డబ్బా మూత అనేది చాలా ఈజీగా పడుతుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక టమాటాని తీసుకుని దాన్ని ఇలాగా సగానికి కట్ చేసుకోవాలి. ఇక్కడ పండిపోయిన టమాటాలైనా కొద్దిగా కుళ్ళిపోయిన టమాటాలైనా సరే పర్లేదండి. ఇప్పుడు సగానికి కట్ చేసుకున్నటువంటి ఈ టమాటా స్లైసెస్ ఉన్నాయి కదా, వీటి మీద ఇలా కొద్దిగా కారం చల్లుకోవాలి. తర్వాత వాటి మీద ఇలా పంచదార కూడా మనం మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి ఇలా చల్లుకోవాలి. కొంతసేపటికి పంచదార ఇంకా కారం అంతా కూడా కలిసిపోతుందండి. పంచదార కరిగి కారము రెండు కలిసిపోతాయి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాం ఏంటనేది చెప్తానండి. మనలో చాలా మంది ఇళ్లలో ఎలుకలు వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక ఇలా ఉంచామనుకోండి, తీపికి ఎలుకలు అనేవి చాలా బాగా అట్రాక్ట్ అవుతాయి. అవి తీపి తినడానికి వచ్చి అవి కారం కూడా తింటాయి కాబట్టి వాటి పొట్ట అనేది పొంగిపోయి చనిపోతాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. తర్వాత టిప్ ఏంటంటే ఇప్పుడు అందరికీ కూడా సైట్ ప్రాబ్లం వల్ల చాలా వరకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కళ్ళజోళ్ళు కామన్గా పెడుతూ ఉంటున్నారు కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి రెండు రెండు కూడా ఉంటున్నాయి కదా. అలాంటప్పుడు అన్నీ ఒక చోట పెట్టేసినప్పుడు మనకి కళ్ళజోళ్ళు అనేవి ఒకదానికి ఒకటి తగిలి పాడైపోతూ ఉంటాయి. తర్వాత మనము కళ్ళజోళ్ళు అనేవి అక్కడ ఇక్కడ పెట్టి వెతుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా మనం ఒక బ్యాంగిల్ తీసుకుని దానికి కళ్ళజోడులన్నీ కూడా ఇలా తగిలించి ఆ గాజును మనం ఎక్కడైనా మనకి వీలుగా ఉండేలాగా గోడకు తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అప్పుడు మనం ఏ కళ్ళజోడు కావాలంటే అదే కళ్ళజోడుని తీసి వాడుకోవచ్చు, మళ్ళీ అదే ప్లేస్లో పెట్టుకోవచ్చు. మాటి మాటికి కళ్ళజోళ్ళు వెతుక్కునే అవసరం కూడా ఉండదు. అంతేకాకుండా ఇప్పుడు చాలామందికి కూలింగ్ గ్లాసులు కూడా ఒకటి రెండు ఎక్కువగా వాడుతూ ఉంటున్నారు కదా, అలాంటప్పుడు ఆ అద్దాలు కూడా ఇలాగే గాజుకు తగిలించి పెట్టుకుంటే మనం తీసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా కళ్ళజోళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేస్తే మనకి వెతుక్కునే అవసరం ఉండకపోవటమే కాకుండా కళ్ళజోడు పాడయ్యే అవకాశం కూడా ఉండదు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము పెరుగు అనేది ఇలా వాడుతూ ఉంటాం కదా, ఇలా వాడిన ప్రతిసారి కూడా మనకి కొంచెం తీసినా కూడా మనకి ఎక్కువగా వాటర్ అనేది వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనకు గడ్డ పెరుగు కావాలి అనుకున్నప్పుడు, అంటే మనము గ్రేవీ కర్రీస్లో ఒక్కొక్కసారి పెరుగు వాడుతూ ఉంటాము, లేదంటే ఏదైనా ఫేస్ ప్యాక్లో కానీ గట్టి పెరుగు కావాలి అనుకున్నప్పుడు ఇలా చేసి చూడండి. మనకి టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో మనకి ఎంత కావాలంటే అంత పెరుగు వేసి ఇలా మనం వడకట్టడానికి కొంచెం సేపు ఇలా ఉంచేసామనుకోండి, ఆ పెరుగులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా మనకి కింద గిన్నెలోకి వచ్చేస్తుంది. మనకి పెరుగు అనేది గడ్డ పెరుగు మాదిరిలాగా ఉంటుందన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా మనం ట్యాబ్లెట్స్ తెచ్చుకుంటాం కదా, ఈ ట్యాబ్లెట్స్ అన్ని వాడిన తర్వాత ఈ షీట్స్ అన్ని కూడా వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా అయిపోయినటువంటి ఒక ట్యాబ్లెట్ షీట్ని తీసుకుని దాన్ని ఇలా సన్నని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ సన్నని పీస్ని మనము ఒకవైపున ఇలాగా బాగా సూదిగా ఉండేలాగా కత్తిరితో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని స్ట్రిప్స్ అవసరం అవుతాయో అన్ని స్ట్రిప్స్ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చెప్తానండి. మనము గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి పాలు పొంగిపోయినప్పుడు గ్యాస్ బర్నర్స్లోకి ఆ పాలు అనేవి వెళ్ళిపోయి మనకి బర్నర్స్ అన్నీ కూడా హోల్స్ క్లోజ్ అవుతాయి. అంతేకాకుండా మనము ఏదైనా ఒక్కొక్కసారి ఆయిల్తో వంటలు చేసినప్పుడు కానీ, లేదంటే మనం కర్రీస్ వండినప్పుడు, లేదంటే డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు కూడా మనకు ఒక్కొక్కసారి ఆయిల్ పొంగిపోయి బర్నర్స్ అనేవి క్లోజ్ అవుతాయి. అలాంటప్పుడు మనకి అందులో నుంచి మంట అనేది సరిగ్గా రాక మనకి గ్యాస్ అనేది ఎంతో కొంత వేస్ట్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి కూడా మనకి చాలా తక్కువగా వస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ ట్యాబ్లెట్ షీట్లు కట్ చేసి ఇలా కొంచెం సూదిగా తయారు చేసుకున్నటువంటి వీటిని మనము ఇలా హోల్స్ని మనం క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి, ఇలా హోల్స్లో నుంచి బయటికి తీసామనుకోండి, లోపల ఉన్నటువంటి ఏదైనా మనకి ఇరుక్కున్నటువంటి డస్ట్ కానీ లేదంటే జిడ్డు కానీ పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. ఇలా మనం సూదులు పిన్నీసులు వాడి కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఈ షీట్స్ అనేవి మనం వాడేసిన తర్వాత పారేయకుండా ఇలా కట్ చేసి మనకు కావాల్సినన్ని పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మనకి అందుబాటులో ఉన్నప్పుడు తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా హోల్స్ అనేవి చాలా బాగా క్లీన్ అవుతాయి. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనం ఇలా టీ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ టీ పెట్టుకున్న తర్వాత టీ అంతా వడకట్టిన తర్వాత మనకి వడకట్టగా మిగిలిన టీ పొడి అనేది వస్తుంది కదా, ఆ టీ పొడి అనేది మనం పారేస్తూ ఉంటాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వడకట్టుకున్నటువంటి టీ పొడిని ఇలా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకోవాలి. తర్వాత ఇందులో మనకి డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే గిన్నెలు తోమడానికి ఉపయోగించే విమ్ సబ్బులు అలాంటివి ఏదైనా సరే ఒక దాన్ని కొద్దిగా తీసుకోవాలండి. ఇక్కడ నేను సోపును కొద్దిగా తీసుకుని ఇలా వాడేసినటువంటి టీ పొడిలో కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకు ఉపయోగపడుతుంది ఏమిటనేది చూద్దామండి. మనము నాన్ వెజ్ వంటలు చేస్తూ ఉంటాం కదా, ముఖ్యంగా చేపలు కానీ రొయ్యలు కానీ తెచ్చుకున్నప్పుడు వాటిని వండినప్పుడు మనకి ఇల్లంతా కూడా ఒక రకమైనటువంటి నీచు వాసన అనేది వస్తుంది కదా. ముఖ్యంగా చేపలు తెచ్చుకున్నప్పుడు మనము గిన్నెల్లో వేసి కడుగుతూ ఉంటాం కదా, అలా కడిగినటువంటి వాటర్ అనేది మనం ఇలా సింక్లో పోస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనకు సింక్ అంతా కూడా ఒక రకమైనటువంటి నీచు వాసన వస్తుంది. అంతేకాకుండా గిన్నెలు కూడా నీచు వాసన అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ టీ పౌడర్తో తయారు చేసాం కదండి సోపు, దీంతో కనుక మనం గిన్నెలు కనుక తోమినట్లయితే మనకి గిన్నెలు అనేవి మనకి ఎలాంటి నీచు వాసన లేకుండా శుభ్రంగా ఉంటాయండి. అంతేకాకుండా బాగా షైనింగ్గా కూడా ఉంటాయి. మనకి నీచు వాసన అనేది అస్సలు రాకుండా ఉంటాయండి. గిన్నెలు తోముకునేటప్పుడు ప్రతిసారి కూడా ఇలా చేయమని చెప్పట్లేదు. ఎప్పుడైనా సరే నీచు వాసన వస్తుంటే గిన్నెలు ఈ రకంగా కనుక మనం క్లీన్ చేసామనుకోండి, గిన్నెలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవడమే కాకుండా అస్సలు నీచు వాసన అనేది రాకుండా ఉంటాయి. అంతేకాకుండా జిడ్డు మరకలు కానీ లేదంటే పసుపు మరకలు కానీ లేదంటే గిన్నెలు వంట చేస్తున్నప్పుడు కొద్దిగా మాడినా కూడా ఈ టీ పొడితో తయారు చేసినటువంటి సోప్తో కడిగితే కనుక గిన్నెలు చాలా నీట్గా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి మనకు ఇప్పుడు చాలా బాగా మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి చాలామంది తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇది చాలా చప్పగా ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి టేస్ట్ లేకుండా ఉంటుంది. కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తున్నారు కదా. ఇందులో చాలా రకాలైనటువంటి పోషకాలు ఉండటం వల్ల ఇవి మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయని అందరూ కూడా చెప్తున్నారు కదా. అలాంటప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినడానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. డ్రాగన్ ఫ్రూట్ను ఇలా కట్ చేసుకున్న తర్వాత దానిపైన ఉన్నటువంటి పొట్టంతా కూడా ఇలా వలిచేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి తేనె ఉంటుంది కదా, ఆ తేనెను ఒక స్పూన్ తీసుకుని ఇలా కొద్దిగా మనం పైన ఈ ముక్కల మీద ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే ఈ ముక్కలన్నిటికీ కూడా మనకి తేనె అనేది పడుతుంది. ముక్కలు తింటే మనకి తీయగా అనిపిస్తాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
ఇప్పుడు మనకి
ఈ ఫ్రూట్స్ అనేవి చాలా ఎక్కువగా అందుబాటులో ఉంటున్నాయి కదా, చాలా తక్కువ రేటుకు కూడా దొరుకుతున్నాయి కదా. అలాంటప్పుడు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఫ్రూట్ని ఇలా కనుక తీసుకున్నట్లయితే మన హెల్త్కి కూడా ఎన్నో లాభాలు ఉంటాయండి. ఇలాగే మనం తేనె వేసుకుని జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనము స్వీట్ కార్న్ తెచ్చుకొని ఉడకబెట్టుకొని రకరకాలుగా స్నాక్స్ చేసుకుని తింటూ ఉంటాం కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా స్వీట్ కార్న్ అనేది చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. అలా స్వీట్ కార్న్ ఎప్పుడు కూడా ఉడకబెట్టి తినడమే కాకుండా ఇలా మనం స్టవ్ మీద కాల్చి మనము తిన్నామనుకోండి, మనకి స్వీట్ కార్న్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం స్వీట్ కార్న్ని సన్నన సెగ మీద కొద్దిగా మనం ఇలా కాలుస్తూ చుట్టూ కూడా ఇలా కాల్చామనుకోండి, మనకి ఇలా తయారవుతుంది. తర్వాత దీని మీద ఉప్పు కారం చల్లి నిమ్మరసం కనుక అప్లై చేసి మనం తిన్నామనుకోండి, స్వీట్ కార్న్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, పెరుగు అనేది మనం ఇలా భోజనంలోకి వాడుతూ ఉంటాం కదా, ఇలా వా ఇలా వాడిన తర్వాత ఈ పెరుగు అనేది మనకి అంతా భోజనాలు చేసిన తర్వాత ఎంతో కొంత పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ మనము అది రాత్రిపూట కానీ లేదంటే మర్నాడు తెల్లవారు కానీ వేసుకోవాలంటే ఎంతో కొంత పెరుగు అనేది టేస్ట్ మారి పులిసిపోతూ ఉంటుంది. అలా కాకుండా పెరుగు టేస్ట్ మారిపోకుండా పులిసిపోకుండా పెరుగు టేస్ట్గా ఉండాలంటే పెరుగులో ఎండుమిర్చి ఇలా రెండు కట్ చేసి వేసామనుకోండి, పెరుగు అనేది పులిసిపోకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మనం కుక్కర్ వాడిన ప్రతిసారి కూడా మనకి కుక్కర్ అనేది ఒక్కొక్కసారి నల్లగా అయిపోతుంది. లేదంటే లేదంటే కుక్కర్ లోపల భాగంలో కూడా మనం ఎక్కువగా పప్పు కానీ లేదంటే ఏవైనా ఉడకబెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు లోపల భాగం కూడా మనకి నల్లగా అయిపోతుంది. కుక్కర్ ఎంత తోమినా కూడా మనకి ఒక్కొక్కసారి షైనింగ్ అనిపించదు. అలాంటప్పుడు ఈ కుక్కర్ మీద మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ని ఇలా అప్లై చేసి దాని మీద ఇలా కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, మనకి మెత్తని ఉప్పు, ఆ ఉప్పును వేసేసి ఇలా మనం కొద్దిగా వాటర్తో కనుక స్ప్రెడ్ చేస్తూ కనుక ఈ కుక్కర్ మూతని కుక్కర్ని ఇలా తోమామనుకోండి, మనకి కుక్కర్ మంచి షైనింగ్ వస్తుంది, మనకి కొత్త కుక్కర్ లాగా కూడా ఉంటుందండి. తర్వాత లోపల ఉన్నటువంటి కుక్కర్లో మచ్చలు, తర్వాత పసుపు మరకలు కానీ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయి. మనకి కుక్కర్ అనేది కొత్త దానిలా మెరుస్తుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి టూత్పేస్ట్ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఈ ఉప్పు అనేది మనకి మరకల్ని పోగొడుతుందండి. ఇలా నేను ఇలా స్క్రబ్బర్తో వాష్ చేసిన తర్వాత మామూలుగా వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, కుక్కర్ మూత అనేది ఎంత షైనింగ్గా వచ్చిందో. ఇలాగే మనకి కుక్కర్ అడుగు భాగాన్ని కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని tips. Thank you for watching this video.